Kriya Babaji నమః. ఓం లోకపితరే నమః.
శ్రీగణియా శ్రీగణియా అలా రండి, అలా చివరి వరకు తీసుకురండి, సేవకులు రండి. అలా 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 లైన్ లైన్ అలా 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 లైన్ లైన్.
Babaji Namaha. Babaji Namaha.
ఆ కోటలోకి వెళ్దాము అంటే ఆ మొసళ్ళు పట్టుకుని వాడిని చంపేసేవి. లేకపోతే సైనికులు అవతల ఇప్పుడు మనం అనుకున్నాం మనలో సైనిక వ్యవస్థ
దానికి తప్పలేదు.
బాగున్నారా?
ఇప్పుడు సపోజ్
బాబాజీ మీ తర్వాత. Mahavatar Babaji.
కరోనా అనేటటువంటిది మనకు రెండు మూడు సంవత్సరాల కిందట చాలా ఇబ్బంది పెట్టింది. ఆ సమయంలో ఈ వ్యాధి నిరోధక శక్తి లేని వాళ్ళందరూ కూడా లొంగిపోయి చాలామంది మరణం కూడా జరిగింది. ఎందుకని? వ్యాధి నిరోధక శక్తి నిరోధక శక్తి ఉంటే ఆ క్రిములు ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు మనం అనుకునేటటువంటి బ్యాక్టీరియా, వైరస్, సైనికులు దండెత్తి వాటిని అన్నింటినీ కూడా సమూలంగా వాటిని నాశనం చేసేయడం వల్ల మన ఆరోగ్యం చాలా పటిష్టంగా ఉంటుంది. అందువల్ల ఏ రకమైనటువంటి రోగం మనకు రాకుండా ఉంటుంది. ఇంకా దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తే మీకు బాగా అర్థమవుతుంది. సపోజు మన
Mahavatar Babaji Om Shri Mahavatar Babaji
కొట్టు
ఇక్కడ అవుట్ రండి అన్నండి. ఇందులో ఇదేం లేదు, జస్ట్ గోడ కుర్చీ అంటే ఇదండి.
ఇటుపక్క అమ్మగారు కాస్త
ఓకే, క్లాప్స్. ఏదైనా చిన్న కొంచెం చెప్పాలి. బాల్ రన్ అవ్వాలి, స్పీడ్.
ఈరోజు త్రీ డేస్ నేను క్లాస్ విని ఫస్ట్ డే నాకు కనెక్ట్ అయ్యింది. హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి అని చెప్పి చెప్పారు అమ్మగారు. It was really hundred percent correct. నాకు సెవెంటీ పర్సెంట్ వర్కౌట్ అయింది. That's it. Thank you.
మళ్ళీ బాల్ రన్ అప్ కుష్మా.
నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. చేసే.
Pass and ball. Kalyani గారు సార్ బాబాజీకి ఆత్మ ప్రణామం, గురువు గారికి అమ్మగారికి పాదాభివందనాలు. గురువు గారి క్లాసులు చాలా అద్భుతంగా ఉంటాయి, ఒకటని చెప్పలేను. ఒక్కటి మాత్రం చెప్తాను, యద్భావం సద్భవతి అని చెప్తూ ఉంటారు. మనం ఏమనుకుంటే అదే.
వందనాలు. గురువుగారి క్లాసెస్ చాలా బాగుంటాయి అండ్ నాలో కూడా చాలా చేంజ్ వచ్చింది.
సీతంపేట, నా పేరు దేవుడమ్మ. ఈ క్లాసులు విన్నుకాండి మా ఆరోగ్యం బాగుంది, మా కుటుంబం అంతా బాగుంది. మాతో పాటు పది మందిని తీసుకొస్తున్నాం ఇక్కడికి.
సీతంపేట. అవునండి, జయశ్రీ వచ్చింది.
Run, cat walk.
Aparna Uma Parvati Kali Haimavati Shiva Trinayani Kakshayani Bhairavi.
అమ్మ కోలాట వాళ్ళకి ఫోన్ చేయండి అమ్మా, కోలాట వాళ్ళకి.
చేయండి చేయండి. Cat walk Tanvitha, cat walk.
కొంచెం దూరండి.
కొత్తగా
క్లాసులన్నీ ఆలకించాను. నా ఆరోగ్యం బాగుంది. నేను హ్యాపీగా ఉన్నాను.
ఒక్క నిమిషం సైలెంట్గా ఉండండి కదా.
సైలెన్స్. రండి. ఏం పేరమ్మా?
తులసి, మాతాజీ గారికి గురువు గారికి ప్రణామాలు.
నమస్కారం. క్లాస్ విన్నారా మీరు ఎప్పుడైనా? ఏమైనా అనిపించిందా?
చెప్తారు చెప్తారు.
ఫైవ్ డేస్ అయింది. ఈరోజే ఫస్ట్ టైం నేను గురువు గారి క్లాసులు విన్నాను. ఈరోజు ఓంకారం చెప్తున్నాను ప్రతిరోజు.
ఇరపకూడదని చెప్పారు. అలా చాలా క్లాసులు చెప్పారు.
ప్రశాంతంగా ఉన్నానండి. గట్టి క్లాప్స్ కొట్టండి.
ఎస్కోట్లో మీరు గురువు గారు అయితే ఉదయం ఐదు ఆరు నుంచి ధ్యాన మందిరం అని చెప్తారు. సాయంత్రం కుసుమ కుసుమావతి కూడా చెప్తారండి. మీరు ఎస్కోట్ వాళ్ళేనా?
ఎస్కోట్ వాళ్ళమే. మందిరం దగ్గరే ఇల్లు.
అలాంటప్పుడు మీరు ఇంకా అదృష్టవంతులు కదా.
అదృష్టం అంటే మరి మాకు ఉదయాన్నే లేగాలి, పిల్లల క్యారేజీలు కట్టాలి, డ్యూటీకి వెళ్ళాలి అనే ఆతృత.
ఇలా అనుకుంటా
బాగుంది బాగుంది బాగుంది.
చెప్పాను కదా, అలా అనుకుంటూ వెళ్ళండి.
Babaji Namaha, Babaji Namaha, Babaji Namaha, Babaji Namaha, Babaji Namaha. Om Sri Mahavatar Babaji Namaha, Babaji Namaha, Babaji Namaha, Babaji Namaha, Babaji Namaha.
కుడుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య, పంచామృతాలు నీకు భక్తితోటి పెట్టేము. ఓం నమో. ఏనుగు తల ఉన్న బంగారు స్వామి, ఏకదంతుడవయ్యా గణపయ్య స్వామి. ఓం నమో విఘ్నేశ ఓం నమో. విశ్వరూప వినాయక నమో. శరణమయ్య గణపయ్య కరుణను చూపయ్య, చూపుతోనే పాపాలు రూపుమాపు గణపయ్య ఓం నమో. నీ నామం మధురం ఓం నమో. పిలిచినా పలికేటి దేవుడవయ్య, మా మదిలో ఉన్నది నీవేనయ్యా. మనసు నమో. మొక్కులందుకోవయ్యా మా గణపయ్యా, మా చిక్కులన్నీ తీర్చాలి చిన్ని గణపయ్యా. నమో నమో ఆది దేవనము, వక్రతుండ మహాకాయనము. గణపతి మా గండాలు తొలగించు ఓ బొజ్జ గణపతయ్య, కైలాస పుత్రుడవు.
ఉండాలి సినిమా సరేనా? నాకు చెప్తున్నానా?
పది మంది ఉన్నారు, హుషారుగా ఆడుతున్నారు.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, తల్లి సీతమ్మకు
కారు ఎవరిదో చూడండి బాబు. ఆ కారు ఎవరిదో ముస్లిం గారు అన్నయ్య, కారు చూసి బయట వాళ్ళు బయటకు వెళ్ళిపోయినా,
కదిలి కళ్యాణ రామ, వనువు కోరింది సీతమ్మ.
బయట వాళ్ళు బయటకు వెళ్ళినా.
మా ఊరి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు.
మనిషి అంటే మన ప్రవర్తనే.
ఇదే చెప్తారా?
Babaji Babaji Babaji
ఆహా!
కూర్చోండి అత్తయ్య గారు.
అందరూ అంత అన్యోన్యంగా కూడా ఉంటున్నారమ్మా.
ఆ మందిరం కట్టడానికి ఒక
Shri
ఎవరు గెలిచారు? పేరేంటండి?
Om
తీసి
మీరు అన్ని అడిగారు. అడిగినప్పుడు నేను తల్లిగా
పిల్లలు లేపాలి, క్యారేజీలు కట్టాలి, ఇదేట్లేదు. ఆ వంటగదిలో కూర్చోటం అలా కునుకుతా ఏం చపాతీ చేయలేవా?
నేను చేయనండి, మీరు చేసుకోండి.
చేసిన పనేటి? నువ్వు చేసిన పనేటి?
మీరు ఉదయం ముందు మాత్రం నువ్వు చక్క దేవతలా ఉన్నావంట, ఇప్పుడు దెయ్యంలా ఉన్నావంటున్నావు.
ఆ, నీకు మర్యాద నువ్వు దెయ్యంలాగే ఉన్నావు, మమ్మల్ని దెయ్యంలాగే తినేస్తున్నావు.
అవునా?
డాడీ ఐస్ క్రీమ్ తేవా?
ఆ, అడుగు అడుగమ్మా.
బాగా
ఐస్ క్రీమ్ బండి పక్కనే ఉంది.
నీకు మేపడానికి నా జీతం అంతా వస్తుంది. నేను
నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను, నీ ఇష్టం.
డాడీ ఐస్ క్రీమ్ కావాలి డాడీ, ప్లీజ్ డాడీ.
నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను. తీయలేదా కుర్చీ?
మీరు చైర్ తీయలేదు.
ఓకే ఓకే, తీసేయండి తీసేయండి.
రెండు తీయండి, రెండు తీయండి.
Very good.
మీరు అన్ని అడిగారు. అడిగినప్పుడు నేను తల్లిగా.
ముందు మాత్రం నువ్వు చక్క దేవతలా ఉన్నావంట, ఇప్పుడు దెయ్యంలా ఉన్నావంటున్నావు.
నీకు మర్యాద నువ్వు దెయ్యంలాగే ఉన్నావు, మమ్మల్ని దెయ్యంలాగే తినేస్తున్నావు.
అవునా?
డాడీ ఐస్ క్రీమ్ తేవా?
ఆ, అడుగు అడుగమ్మా.
బాగా నీకు మేపడానికి నా జీతం అంతా వస్తుంది.
ఐస్ క్రీమ్ బండి పక్కనే ఉంది.
నేను
నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను, నీ ఇష్టం.
డాడీ ఐస్ క్రీమ్ కావాలి డాడీ, ప్లీజ్ డాడీ.
నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను.
కుడుమంతా పప్పు నీకు బొజ్జగణపయ్య, పంచామృతాలు నీకు భక్తితోటి పెట్టేము. ఏనుగు తల ఉన్న బంగారు స్వామి, ఏకదంతుడావయ్య గణపయ్య స్వామి. ఓం నమో విఘ్నేశ ఓం నమో విశ్వరూప వినాయక నమో. శరణమయ్య గణపయ్య కరుణను చూపయ్య, చూపుతోనే పాపాలు రూపుమాపు గణపయ్య ఓం నమో.
Babaji
నీ నామం మధురం ఓం నమో.
Babaji Namaha. Babaji Namaha. Babaji
మా మదిలో ఉన్నది నీవేనయ్యా.
Om Sri
మనము మొక్కులందుకోవయ్యా మా గణపయ్యా, మా చిక్కులన్నీ తీర్చాలి చిన్ని గణపయ్యా. నమో నమో ఆది దేవనము, వక్రతుండ మహాకాయనము. గణపతి మా గండాలు తొలగించు ఓ బొజ్జ గణపతయ్య, కైలాస పుత్రుడవు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, సీతమ్మకు
కారు ఎవరిదో చూడండి. ఆ కారు ఎవరిదో ముసలాయన వస్తాడు గారు. అన్నయ్య, కారు చూడు, బయట వెళ్ళి బయటికి వెళ్ళిపోమను.
కదిలి
బయట వెళ్ళి బయటికి వెళ్ళమను.
రామ వనము కోరింది సీతమ్మ, మా ఊరి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు.
Mahavatar
Run run speed.
Om Sri Mahavatar
తీసి
Babaji Namaha. Babaji Namaha. Babaji Namaha. Babaji Namaha.
ఉండాలి.
Babaji Namaha. Om Sri Mahavatar
పది మంది ఉన్నారు, హుషారుగా ఆడుతున్నారు.
Om Sri Mahavatar
Abhijit Govinda, ముగ్గురు అమ్మలు ఉన్నారు.
Om Sri Mahavatar
ఎవరు గెలిచారు? పేరేంటండి?
Babaji Namaha. Babaji
Very good.
Babaji Namaha. Babaji Namaha. Babaji Namaha. Om Sri Mahavatar Babaji Namaha.
Om Sri Mahavatar Babaji Namaha. Om Sri Mahavatar Babaji Namaha. Babaji Namaha. Babaji Namaha. Babaji Namaha. Babaji Namaha. Babaji Namaha. Om Sri Mahavatar Babaji Namaha. Om Sri Mahavatar Babaji Namaha. Om Sri Mahavatar Babaji Namaha. Babaji Namaha. Babaji Namaha. Babaji Namaha. Babaji Namaha. Babaji Namaha. Om Sri Mahavatar Babaji Namaha. Om Sri Mahavatar
ఏంది డల్ కాకపోతే ఇంకేముంది కుమారు, వ్యాపారంలో నష్టాలు వచ్చాయి, డబ్బులు అప్పులు ఎక్కువ వడ్డీలు కాసిపడి డబ్బులు ఇచ్చేసి అదంతా లాస్ అయిపోయాను, ఏ పని కలిసి రావట్లేదు. మరి ఆర్థిక ఇబ్బందులు ఉంటే మనిషి ఎలా ఉంటారు? మరి అంతే.
నీ పరిస్థితి నాది అయిపోయింది కళ్యాణ్ రావు. ఈ సాఫ్ట్వేర్ డౌన్ అయిపోవడం వల్ల నా ఉద్యోగం పోయింది. ఎన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నా కూడా అసలు ఒక్క ఉద్యోగం రావట్లేదు. నిన్ను చేసేలాగే ప్రయత్నిస్తున్నాను, అయినా కూడా అసలు ఒక్క ఉద్యోగం కూడా కలిసి రావట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏం
చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను నేను కూడా.
అవును, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఏం చేద్దాం మరి? ఇప్పుడు మన పరిస్థితి చూస్తే ఏ ఏంటా మార్గం అంటే అన్ని లైన్స్ కనపడుతుంది కాబట్టి నాకేం తెలియట్లేదు, ఏం అర్థం అవ్వట్లేదు. ఏం చేద్దాం? ఓ పని చేద్దాం, మనం వస్తూ ఉందాము. మన సమస్యల పరిష్కారం ఆ దేవుడో ఏ దేవతో మనకి చెప్పాలి, అంతే తప్పించి మనం మనకి ఇంకా ఎన్ని ప్రయత్నాలు చేసినా వ్యర్థమే అవుతుంది. కాబట్టి రా, అలా నడిస్తే ఏదైనా మార్గం దొరుకుతుందేమో.
పద, ఎవరో ఒకరు మనకు మార్గం చూపించకపోతారా?
అగో చూడు కు- కుమారు, ఏంటి ఇక్కడ ఏదో బాబాజీ ఏదో సైలెంట్ గా బ్రతుకు లేవంటావా?
ఎందుకుండో ఏదో
అయ్యయ్యో అన్నయ్య బాగున్నారా? ఏటి ఎప్పుడు వచ్చారు తమ్ముడు? ఏటి ఎంత నీరసంగా కనబడుతున్నా ఇంత ముందు?
ఏం చెప్పమంటావు,
ఆ కళ్యాణ్ రావు అన్నయ్య బాగున్నావా? తమ్ముడు బాగున్నావా?
ఆ బానే ఏం బాగుంటాంలేమ్మా.
ఏటి ఇంత ఏటి హీరోలో కాలం ఎగరేసుకుని తిరిగేవారు, ఇప్పుడు ఏటి అయిపోయారు దివాళి ఎత్తినట్టుగా?
ఉద్యోగాలు పోయాయి, నా ఉద్యోగం పోయింది. కళ్యాణ్ కాక ఇంకెలా ఉంటాం అక్క?
ఎలా ఉంటాం?
అవునా? కానీ మీరు ఈ మందిరం దాకా వచ్చారంటే ఎంతో అదృష్టం ఉంటేనే కానీ ఇటు దాకా అసలు రారే రారు. కానీ మీరు వచ్చారంటే మీకు ఏదో అదృష్టం కలిసి వస్తుంది. లోపలికి రండి, గురుగారు వస్తారు, ధ్యానం చెప్తారు.
ఏం లోపలికి వస్తామమ్మా, ఎన్నో ప్రయత్నాలు చేసాము, ఆ లోపలికి వస్తే మాకేం జరిగిపోద్ది?
అయ్యయ్యో ఎంత వరకు వచ్చారు కదా, రండి ధ్యానం చేయండి, చాలా బాగుంటది. మా గురుగారు వచ్చి ఇప్పుడు క్లాస్ చెప్తారు, ఆ క్లాసులు వినండి, ఇరవై ఒక్క రోజు వినండి. తర్వాత మాదే పోచి మీ బిజినెస్ బాగాలన్నా నీ ఉద్యోగం.
మా ఆ ధ్యానం చిన్నపిల్లల ధ్యానం అనేది పెద్దోళ్ళ కదా, చిన్న మా మేము చిన్నవాళ్ళ, మాకెందుకు అవన్నీ చెప్పు.
ఆ ధ్యానం
ఇప్పటికే నిరుత్సాహంతో ఉన్నాం, ఇంకా మళ్ళీ ఆ ధ్యానం అని ముక్కు మూసుకుని కూర్చోమని అన్ని మానేయమంటారు, ఇవన్నీ మాకు బాధలమ్మా.
ధ్యానం
మా ఇద్దరు మనవలు రండి, నేను తీసుకెళ్తాను. నేను ముసలిదాన్నే కానీ ఇందులోకి వచ్చాక నాకు ఆరోగ్యం బాగుందని. ఇప్పుడు ఏంటంటే అపోహ ఏంటంటే ముసలోళ్ళు ఆటోలో చెయ్యాలి, పిల్లలాట చేయకూడదు అనేసి అది కాదని గురువులు మాకు మాకు నిజం తెలియజేశారు.
అవును
ఇందులోకి వచ్చాక నాకు ఆరోగ్యం బాగుంది. నాకు హైమవర్ తీసుకొని వచ్చారు. నాకు ముడతల నొప్పులు, కాళ్ళు నొప్పులు, నాకు ఏ బాధలు, ప్రశాంతంగా హాయిగా ఉన్నాను నేను. అలాగే మీరు రండి, మీకు గురువు గారు అమ్మగారు బ్లెస్సింగ్స్ ఇస్తారు, మీకు బాగుంటాయి అని నేను ప్రతిదానికి చెప్పుకున్నాను.
అవునా? అయితే కుమారి ఏంటి ముసలావిడ ఎంత హుషారుగా మాట్లాడుతుంది.
ప్రయత్నించి చూద్దాం. అదే ఇంతమంది చెప్తున్నారు కదా, ఒకసారి ప్రయత్నించి చూద్దాం కళ్యాణ్ రావు.
అదే అదే అంత హుషారుగా మనతో మాట్లాడుతుంది. అయితే ఇక్కడ ఏదో గమ్మత్తు ఉంది.
సైలెంట్కి రండి గురువు.
అయితే ఇప్పుడు మేము ఇక్కడికి వస్తాం హైమమ్మ, మా సమస్యలు తీరిపోతాయా చెప్పు.
మీ సమ సమస్య ఎప్పుడు మీ సమస్య తీరిపోద్దని అడుగుతున్నారు కదండి. సమస్యలు ఎప్పటికీ తీరిపోవు. మీకు ఇప్పుడున్న సమస్య ఫైనాన్షియల్ గా అంటున్నారు, తర్వాత ఇంకోటి ఖచ్చితంగా ఏదో ఒకటి వస్తుంది కదా. కా- కాకపోతే ఇక్కడికి వచ్చాక ఏంటంటే సమస్యని ఎలా ఎదుర్కోవాలనేది తెలుస్తుంది అనమాట.
వస్తుందిలే అమ్మా.
అంటే సమస్యకి పరిష్కారం వైపు మీ ఆలోచన అనేది మారుతూ ఉంటుంది.
అలాగా
నాకే ఎందుకు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనే ఆలోచన నుంచి బయటకు వచ్చి దాని నుంచి నేను బయటకు ఎలా రావాలి, దీని నుంచి నేను ఏం నేర్చుకోవాలి అనే రకంగా మీ ఆలోచన తీరు అనేది మారుతుంది, ఖచ్చితంగా మారుతుంది.
మారుతుందా?
ఎందుకంటే మీ మైండ్ ఖచ్చితంగా మీరు అంత ఇంతమంది ఊరికి నేను చెప్పరు కదా మాకు, ఇంతమంది వచ్చారు చూడండి.
నిజమా? నిజమా? సరే, మీరు అందరూ చెప్తున్నారు.
ఏదో మతంలో అంతా చూసుకోండి కళ్యాణ్ రావు గారు, వీళ్ళేదో మతంలో తీసుకుపోతారు.
ఏ మతం?
కాదు, ఇది ఆత్మకు సంబంధించింది, మాగా తీసుకోరు, మనకే మళ్ళీ అవుతుందని బాధ్యత మాది. మీకు తట్టుకునే శక్తి వస్తుంది ముందు. ఇందులోనే ఇరవై ఒక్క రోజు ముందు కంటిన్యూగా రండి, నచ్చితేనే ఉండండి, లేకపోతే మీ ఇష్టం.
ఎన్ని రోజులు రావాలండి?
తర్వాత
సరే ట్రై చేసి చూద్దాం.
సర్లే, ఎంతమంది చెప్తున్నప్పుడు చూద్దాం, ఎన్నో ప్రయత్నాలు చేసాం, ఇది ఒక ప్రయత్నం.
రండి రండి బాబాజీ, మహావతార్ బాబాజీ ఇక్కడ.
వదినా రండి, వదినా రండి, ఇరవై ఒక్క వెళ్దాము. ఇరవై ఒక్క రోజులు ధ్యానానికి వెళ్ళొచ్చిన తర్వాత
లలిత,
ఆ, ఏమండి చెప్పండి.
మనం కూడా మరి ఇప్పుడే వెళ్ళి బయలుదేరి మనం ధ్యానానికి వెళ్ళి వచ్చాక నువ్వేదో కొనుక్కోవాలన్నావు కదా, షాప్కి వెళ్దాము, నీకు కావాల్సినవన్నీ తీసుకుందాం.
మార్పచ్చు. అవును అవునండి.
నేను కూడా లోన్ పెట్టాను, కొద్దిగా మన అప్పులన్నీ క్లియర్ చేసుకొని నీకు ఉల్లిపాయలు
ఎందుకండి వృధా ఖర్చు వద్దు, నాకు మీరేమి కొనొద్దు, నాకు ఏమీ వద్దు.
నీకు
నాన్న టిఫిన్ చేయనా, పూరి చేయనమ్మా? కావాలమ్మా నాకు. పూరి బాగుంటుంది నాన్న.
కావాలంటే అది మీ అమ్మ పెడతాను.
నీకేం కావాలంటే అది.
నీకు నీకు కావాల్సినవన్నీ నేను చేస్తాను,
ఓ నా బంగారు తల్లివే నువ్వు, కాకపోతే నా బంగారు కొండ
నీకు
అమ్మా
అమ్మా.
కావాల్సినవన్నీ నేను చేస్తాను, మీరేం భయపడక్కర్లేదు.
సచ్చారా సచ్చారా అమ్మా, ఇప్పుడు మీరు ధ్యానంకి వచ్చిన తర్వాత ఇప్పుడు ధైర్యంగా మీ ఇంటికి నేను రాగలుగుతున్నాను.
ఉండండి ఒక నిమిషం. రండి, మీకు ఏ అట్ల కాడలు కానీ ఏమి
ముందు మరి అన్నారు కదమ్మా, ధ్యానం రాకముందు మీరు ఏ రకంగా ఉండేవారు, మీ ఇంట్లో వైబ్రేషన్ ఎలా ఉండింది, మీ అప్పులన్నీ తీరిపోయా లేదో చెప్పండి.
అవును, నిజంగా అది ఆలోచిస్తే మాకు అప్పుల గురించి కాదు, ఆరోగ్యం కాదు, మా ఇద్దరి మధ్య ఉన్న పెద్ద సమస్య ఏంటంటే ఒక మాట, ఒక మాట వలన మనకి ఏమవుతుందంటే దూరం అనేది పెరుగుతుంది.
ఆరోగ్యం
కాబట్టి ఆ మాటను మన అదుపులో ఉంచుకొని అవగాహన అది చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మరి అమ్మా, ఈ అవతార్ బాబాజీ గారు ఇప్పటికీ సజీవంగా రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి నేటి వరకు ఉన్నారు.
మహావతార్ బాబాజీ వల్ల మీ దంపతులు
గురుమాతాజీని దర్శించుకున్నారు. ఆ గురుమాతాజీ వాళ్ళు దర్శించుకోవడం కాక మనల్ని ధ్యానంలో కూర్చోబెట్టి మన అంతర్గతంగా స్వామివారిని చూపిస్తూ మన ఇష్ట దైవాన్ని కూడా చూపిస్తున్నారు.
అవును, నిజంగా ఈ విచక్షణ శక్తి లేకపోవడం వల్ల ఎంతో మంది ఎన్నో ఆత్మహత్యలు కానీ, ఈ జీవితాలు, ఈ కుటుంబాలు అనేవి పాడవడం కానీ జరుగుతున్నాయండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ మం ఈ ధ్యాన మందిరంలోకి, ఈ మార్గంలోకి వచ్చినట్లయితే మీ అందరి లైఫ్లు, జీవితాలు ఎంతో బాగుంటాయి. మనం ఎంత ఆస్తి ఉన్నా ఏ ఉన్నా సరే ఆ మనశ్శాంతి అనేది లేకపోతే మనము ఇవన్నీ కూడా మన ఎదురుగా.
స్పీడ్ ఏంటి ఏం చేసుకొని మళ్ళీ చిన్న పిల్ల అయిపోయారు చూడండి.
అది అది అసలైన నిజం అంటే
ఓకే, మళ్ళీ ఏమండి కోలాటం గురువు గారి క్లాస్.
అలాగే గురువు గారికి అమ్మగారికి నా పాదాభివందనాలు. ఈ రోజే గురువు గారు ఓంకారం గురించి చాలా బాగా వివరించారు, అందరి కొత్త వాళ్ళకి కూడా తెలిసేటట్టు ఓంకారంలో ఏమేమి ఉంటాయన్నది, అకార ఆ ఉకారంలో ఊ, మకారంలో మా అని బాగా వివరించారు. అందరికీ అర్థమై ఉంటది.
ఉందమ్మా.
క్యాట్ వాక్ అక్కడి నుంచి ఒకసారి నడిచి ఎవరు బాల్ బాల్ బయటికి వెళ్ళిపోండి.
అమ్మ చెప్పిన క్లాసు చెప్తాను.
అమ్మ చెప్ప.
నా హృదయపూర్వక నమస్కారాలు. మా అమ్మగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, దేనికి భయపడకూడదని, చావుకి భయపడకూడదు, అలాగే బతకాలని ఆశపడకూడదు. ఇలాంటివి ఎన్నో చెప్తున్నారు. ప్రతి ఒక్కరు నేర్చుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు రాంబాబు.
మహావతార్ బాబాజీ గారికి ఆత్మ ప్రణామాలు. అమ్మగారికి గురువు గారికి పాదాభివందనాలు. అమ్మగారి క్లాస్ నేను పదిహేను రోజులు బట్టి వింటున్నాను. నాకు చాలా బాగుంది, మానసికంగా ప్రశాంతంగా ఉంది. ఇంకా వింటూనే ఉంటాను.
నేను రంగ నుంచి వచ్చాను. బాబాజీ గారు చెప్పిన క్లాసులు నేను వినలేదు, ఎప్పుడప్పుడు వింటున్నాను అన్నారు విన్నప్పుడల్లాను. ఓకేరా, ఓకే అయిపోయింది. పాప నీ పేరేం పేరమ్మా? శివాని గారు సెకండ్ ఈ గేమ్లో. ఓకే, నోట్ చేసుకోండి. అక్కడ వైట్ పేజెస్ బుక్ ఉంది, నోట్ చేసుకోండి.
రకంగా మన జీవితాన్ని బాగు చేసుకుందో అమ్మగారు గురువు గారు చెప్పినటువంటి మాటలు ఒక మాన్యువల్ లాంటివి.
ఆ పక్క నుంచి అలా లేచిపోండి అమ్మ అందరూ కూడా. వదినా అందరూ కూడా ముందుకు వచ్చారు.
ఎందుకంటే అమ్మగారు గురువు గారు చెప్పిన మా అంటే వాక్యాలు ప్రతి ఒక్కటి పాటిస్తే మనము జీవితాలు చాలా ఆరోగ్యవంతంగా ఉంటాం.
అమ్మ వయసు పిల్లలు, చిన్నపిల్లలు అందరూ కూడా.
ॐ शरणागतवत्सल्याय नमः। ॐ कारुण्यनिलयाय नमः। ॐ कनकाम्बररूपाय नमः।
అక్కడికి వెళ్ళకు.
क्रिया बाबाजी नमः। ॐ लोकपितरे।